హాయ్ అండి, welcome to Shivani Simha channel. ఈరోజు శారీ కుచ్చు డిజైన్ కావాల్సిన materials small size leaf beads, అలాగే round beads, big size bead తీసుకున్నాను. సిల్క్ థ్రెడ్ అలాగే మిషన్ థ్రెడ్ తీసుకున్నానండి. కుచ్చు కోసం అయితే టూ కలర్స్ తీసుకున్నాను. ఫస్ట్ ఈ విధంగా కుచ్చు అయితే తయారు చేసుకున్నాను. మనకు శారీ స్టార్టింగ్ ఉంటుంది కదా, అక్కడ ఈ విధంగా ముడి వేసుకోవాలి. ఈ విధంగా ముడి వేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే కుచ్చును థ్రెడ్లోకి ఎక్కించుకుంటున్నానండి. అదేవిధంగా సెట్ చేసుకొని ఎంతవరకు వస్తుందో చూసుకొని ఈ విధంగా నిడిల్ని పైకి తీసుకోవాలి. టైట్గా ముడి వేసుకోవాలి. హాఫ్ ఇంచి కంటే కొంచెం తక్కువ డిస్టెన్స్ దగ్గర ఈ విధంగా ముడి వేసుకుంటున్నాను. ఇప్పుడు నిడిల్కి ఫస్ట్ వచ్చేసి బిగ్ సైజ్ బీడ్స్ తీసుకున్నాను. ఒక లీఫ్ బీడు అలాగే ఒక స్మాల్ రౌండ్ బీడ్ ఈ విధంగా థ్రెడ్లోకి ఎక్కించుకోవాలి. ఫైవ్ లీఫ్ బీడ్స్ తీసుకున్నానండి. బిగ్ సైజ్ బీడ్లో నుంచి ఈ విధంగా నీడిల్ని కిందికి తీసుకోవాలి. ఇటువైపు టర్న్ తీసుకొని ఆ బీడ్ ఎంతవరకు వస్తుందో చూసుకొని ముడి వేసుకోవాలి. ఈ విధంగా రెండుసార్లు ముడి వేసుకున్న తర్వాత ఇటు సైడ్ బీడిలో నుంచి ఈ వైపుకి థ్రెడ్ తీసుకొని కట్ చేసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ కంటే తక్కువ డిస్టెన్స్లో మళ్ళీ ఇక్కడ మనం ముడి వేసుకొని కుచ్చు అనేది కట్టుకోవాలి. చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. ఇప్పుడిప్పుడే నేర్చుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు ఈ డిజైన్. ఈ వీడియోలో టూ శారీ కుచ్చు డిజైన్స్ అయితే చూపించబోతున్నానండి. మొత్తం ఎండింగ్లో ఈ విధంగా మొత్తం లాస్ట్లో ముడి వేసుకోవాలి. ఫస్ట్ ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను చూడండి. ఈ విధంగా శారీ మొత్తం స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ శారీ కుచ్చు డిజైన్కి కావాల్సినవి వైట్ బీడ్స్ అలాగే క్యాప్ బీడ్స్. ఫస్ట్ అయితే టాజల్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను.
ఫస్ట్ థ్రెడ్లోకి క్యాప్ బీడు, వైట్ బీడు, తర్వాత క్యాప్ బీడు. టాజిల్స్ వచ్చేసి రివర్స్ సైడ్ నుంచి థ్రెడ్లోకి ఎక్కించుకోవాలి. ఇప్పుడు పై వైపు నుంచి నిడిల్ని ఈ విధంగా కిందికి తీసుకోవాలి. లూజ్ అనేది లేకుండా టైట్గా ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత ఆ బీడ్ అనేది ఎంతవరకు వస్తుందో చూసుకొని ముడి వేసుకోవాలి. ఈ విధంగా రెండుసార్లు ముడి వేసుకున్న తర్వాత మీరు శారీకి అయితే ఈ విధంగా ఒక స్టెప్పే సరిపోతుంది, సింపుల్గా ఉంటుంది అనుకునేటట్లయితే ఈ ఒక కుచ్చు వన్ ఇంచుకు డిస్టెన్స్తో స్టిచ్ చేసుకోవచ్చు. నేనైతే టూ కుచ్చు ఒకే చోట ఉండేటట్లు స్టిచ్ చేస్తున్నానండి. ఈ విధంగా క్యాప్ బీడు, వైట్ బీడు, అలాగే మళ్ళీ క్యాప్ బీడు, తర్వాత కుచ్చు రివర్స్ సైడ్ నుంచి థ్రెడ్లోకి ఎక్కించుకొని టైట్గా లాగాలి. సేమ్ ఆ బీడు ఎంతవరకు వస్తుందో చూసుకొని మనం అక్కడ ముడి వేసుకోవాలి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ టూ డిజైన్స్లో మీకు ఏమి నచ్చాయో కామెంట్ చేయండి. ఈ విధంగా మొత్తం ముడి టూ టైమ్స్ ముడి వేసుకున్న తర్వాత థ్రెడ్ను బీడల నుంచి ఇటువైపుకు తీసుకోవాలి. అక్కడి నుంచి మనం వన్ ఇంచుకి అయితే డిస్టెన్స్ తీసుకుంటున్నానండి, వన్ ఇంచుకి ఒకటి. Thanks for watching.